నువ్వేం చెప్పక్కర్లేదు, నేను వెళ్ళిపోతాను. కానీ వెళ్లే ముందు ఒక్క మాట చెప్పు వెంకీ, నేనంటే నీకు ఇష్టమా కాదా? అవునని చెప్పు. నీకోసం నువ్వు చెప్పినట్టు రాజీపడి పీటల మీద కూర్చుంటాను. కాదని చెప్పు, ప్రేమించడం తప్పని తలంచుకుని తాళి కట్టించుకుంటాను. కానీ నిజం చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. సో ప్లీజ్ అండి, వీడియోస్ నచ్చితే లైక్ చేయండి.
నా కోసం ఎన్నో వదులుకున్నావు, ఎన్నో పోగొట్టుకున్నావు, ఎన్నో మానుకున్నావు, ఎన్నో అలవాటు చేసుకున్నావు. ఇప్పుడు నా కోసం ఎంతో కష్టమైన బ్రెయిలీ కూడా నేర్చుకున్నావు, అవునా? ఈ గుడ్డి కూతురు మీద ఎందుకు నాన్నా ఇంత తాపత్రయం?
అమ్మ మీనా, ప్రేమించటం అంటే అవతల మనిషి నుంచి ఏదో కావాలనుకోవటం కాదమ్మా, అవతల మనిషికి ఏదో చెయ్యాలనుకోవటం. నిన్ను ప్రేమించే తండ్రిగా నేనీ మాత్రం చేయటం పెద్ద గొప్పేం కాదమ్మా.
నా కళ్ళు ఇవ్వని ఆ దేవుడు తాను చేసిన పనికి పశ్చాత్తాపడి ఆ కళ్ళ కంటే గొప్ప కన్న తండ్రినిచ్చాడు. నీకు ఏం చేసి రుణం తీర్చుకోగలను నాన్న?
ఏంటి బాబాయ్ అలా ఉన్నావు? ఒంట్లో బాగాలేదా?
కొంచెం టెన్షన్ గా ఉందమ్మా.
డాడీ రూమ్ లో విస్కీ ఉంది, కొంచెం వాడు, రిలాక్స్డ్ గా ఉంటుంది.
నా రూమ్ లో విస్కీ ఉంది, నా తమ్ముడికి తాగమని చెప్తోంది ఇది.
ఏదో చిన్నపిల్ల తాగమంది కదా, ఏ బ్రాండ్ పడితే ఆ బ్రాండ్ తాగేస్తానంట అన్నయ్య.
ఫారెన్ లో చదువుతున్నాడే అనసూయ ఆంటీ కొడుకు, ఆ ప్రకాష్ కి నాకు పెళ్ళంట. How funny it is.
ఇందులో ఫన్నే ఉంది.
కాక మరేంటి, అతను ఎవరో ఎలా ఉంటాడో తెలీదు. అసలు ఇద్దరు మ్యారేజ్ చేసుకోవాలంటే పరిచయం ఉండాలి, ఒకరినొకరు అర్థం చేసుకుని ఉండాలి. లేకపోతే మనలాగా ఒకరినొకరు ప్రేమించుకునైనా ఉండాలి. ఎందుకు నవ్వుతున్నావు?
మనం ప్రేమించుకున్నాం అంటుంటేను.
అదేంటి అలా అన్నావు?
లేకపోతే మనిద్దరం ప్రేమించుకోవడం ఏంటి? కొత్త విషయం చెప్తున్నావు.
సర్లే నాయనా, వచ్చినప్పటి నుండి ఏదో రకంగా నన్ను ఏడిపిస్తూనే ఉన్నా. ఇక ఆపు, ఇది లైఫ్కి సంబంధించిన విషయం. పెద్దవాళ్ళకి మన ప్రేమ సంగతి చెప్దాం రా.
అందరితో ఉన్నట్టే నీతోనూ చనువుగా ఉన్నాను. వరసైందానమని ఇంకాస్త క్లోజ్గా ఉన్నాను. అంత మాత్రాన అదే ప్రేమను అపార్థం చేసుకుంటే ఎలా?
అవును, అపార్థం చేసుకున్నాను, పిచ్చిదాన్ని.
గుర్తొచ్చానా?
మీరే కదా అన్నారు రమణ గారు గుర్తెట్టుకో, గుంటూరు వస్తే పనికొస్తాడని, అందుకని.
ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
వైజాగ్ నుంచి ఎప్పుడు దిగావు?
నువ్వు ఆ అమ్మాయిని చూడ్డానికి వెళ్తున్నావా? నిజంగానే వెళ్తున్నావా?
లేదు, ఆ రోడ్ చివరి దాకా వెళ్ళొచ్చేస్తాను. అడుగుతుంది చూడు.
ఆ అమ్మాయి నచ్చితే చేసుకుంటావా?
నచ్చితే చేసుకోక నచ్చావు సిస్టర్ వచ్చేస్తావా?
నువ్వు ఆ అమ్మాయికి నచ్చాలిగా.
ఇదిగో, నీకు ఎలాగో నచ్చలేదు, ఊర్లో వాళ్ళకి కూడా నచ్చకూడదా? లైఫ్ లాంగ్ బ్రహ్మచారిగా ఉండిపోమంటావా? ఎళ్ళమ్మా ఎళ్ళు.
రాధా.
ఏంటి?
నీతో ఒక విషయం చెప్పాలి.
ఓ, బెస్ట్ ఆఫ్ లక్కేగా. Thank you, thank you very much.